Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ ఫార్టీ ఫోర్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్దామా ఫ్రెండ్స్. చైతన్య గీతల మ్యారేజ్ న్యూస్ టీవీలో చూస్తూ, ఎక్కడికి వెళ్ళిపోయావు నా బంగారు తల్లి, మన బంధం ఇంతవరకే ఉందా అంటూ మొదటిసారి నివేదను చూసిన సంఘటన గుర్తుకు చేసుకున్నాడు బద్రీనాథ్. ఊరికి వెళ్ళి పొలం అమ్మగా వచ్చిన డబ్బు బ్యాంకులో వేసి మళ్ళీ ఊరికి వస్తాడో రాడో తెలీదు అని తెలిసిన వాళ్ళందరినీ పలకరిద్దామని ఊళ్ళోకి వెళ్ళాడు బద్రీనాథ్. అక్కడ తన దూరపు బంధువైన సుమిత్ర వరుసకు చెల్లెలు అవుతుంది. ఆమె కూతురు నివేద. ఆ ఊరి సర్పంచ్ సుమిత్ర ఇంటిని కబ్జా చేసి ఊరి నుంచి ఆ పిల్లని వెళ్ళగొట్టి ఎవరూ సహాయం చెయ్యొద్దని ఆ ఊరి వాళ్ళని హెచ్చరించాడు అని వాళ్ళ మాటల్లో తెలిసింది. ఊరంతా కనుక్కున్నాడు ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది అని. కొందరు పక్క ఊరి పెళ్ళ పొలిమేరలో గుడిసె వేసుకొని ఉంది అని చెప్పారు. వెంటనే అక్కడికి వెళ్ళి చూడగా ఆ అమ్మాయి చనిపోయి కనిపించింది. పక్క ఊరి వాళ్ళు పిచ్చిదని పట్టించుకోలేదని చెప్పారు. బహుశా చలికి తట్టుకోలేక చనిపోయి ఉండొచ్చు. ఈ ఊరి వాళ్ళకి విషయం తెలియదు. ఇక ఏం చేయాలో అర్థం కాలేదు. కాసేపటికి ఒక ఆటో మాట్లాడుకొని ఆమెని శ్మశాన వాటిక తీసుకెళ్లి శవాన్ని దహనం చేశాడు బద్రీనాథ్. తిరుగు ప్రయాణం అయ్యేసరికి చీకటి పడింది. బాగా అలిసిపోవడంతో ట్రైన్ ఎక్కగానే సీట్లో నిద్రపోయాడు బద్రీనాథ్. రాత్రి పదకొండు గంటల సమయంలో స్టేషన్లో ఆగింది ట్రైన్. అప్పుడు మెలకువ వచ్చేసరికి తన ఎదురుగా బిక్కుబిక్కుమంటూ ఒక అమ్మాయి మోకాళ్ళపై కూర్చొని తల వాల్చి ఏడుస్తూ ఉంది. చాలాసేపు ఏడుస్తూనే ఉంది. ఏంటో ఆ అమ్మాయి సమస్య అనుకొని చుట్టూ చూశాడు, తన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో అని. ఎవరూ లేరు. ఇంటి నుంచి పారిపోయి వచ్చిందేమో అనుకొని అలాగే పడుకున్నాడు బద్రీనాథ్. ఒక గంట తర్వాత అలాగే గడిచాక ఆ అమ్మాయి నెమ్మదిగా వాష్రూమ్ వైపు వెళ్ళింది. అక్కడ కొంతమంది అబ్బాయిలు నిలబడి ఉండడంతో వెనక్కి వచ్చేసింది. అలా మూడుసార్లు జరిగింది గమనించిన బద్రీనాథ్, ఏమ్మా వాష్రూమ్కి వెళ్ళాలా అని అడిగాడు మెల్లిగా. అప్పుడు తలెత్తి చూసింది. ఆమె కళ్ళల్లో భయం స్పష్టంగా కనిపిస్తుంది.
భయపడకమ్మా, నీకు తండ్రి లాంటి వాడిని అని ఎదపైన చెయ్యి వేసుకొని చెప్పాడు బద్రీనాథ్. అప్పుడు వెళ్ళాలి అన్నట్టుగా తల ఊపింది. సరేరా అంటూ ముందుకు వెళ్ళాడు. వెనకాలే ఆ అమ్మాయి వెళ్ళింది. కాసేపటికి వచ్చి ఎవరి సీట్లో వాళ్ళు కూర్చున్నారు. తెల్లవారి నాలుగు గంటల సమయంలో బద్రీనాథ్ దిగాల్సిన స్టేషన్ లో ఆగింది ట్రైన్. అందరూ దిగుతున్నారు కానీ ఆ అమ్మాయి కదలడం లేదు. ఎక్కడికి వెళ్ళాలి అడిగాడు. తన నుంచి ఎలాంటి జవాబు రాలేదు. మళ్ళీ అడిగాడు. అయినా సైలెంట్గా ఉండేసరికి నెమ్మదిగా ఒక చేత్తో ఆ అమ్మాయిని కదిలించాడు. ఒక్కసారిగా కింద పడిపోయింది. కట్ చేస్తే గవర్నమెంట్ హాస్పిటల్ బెడ్ పై ఉంది ఆ అమ్మాయి. కళ్ళు తెరిచేసరికి ఎదురుగా బద్రీనాథ్. ఏమైంది నాకు? ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? ఏడుస్తూ అడుగుతుంది ఆ అమ్మాయి. ట్రైన్లో నువ్వు కళ్ళు తిరిగి పడిపోతే తీసుకొచ్చాను హాస్పిటల్కి. ఇంట్లో నుంచి చెప్పకుండా వచ్చేసావా? చెప్పు, నేను మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి నచ్చ చెప్తాను. నా మాట వాళ్ళు తప్పక వింటారు. నీ అడ్రస్ చెప్పమ్మా అన్నాడు బద్రీనాథ్. తను ఇంకా గట్టిగా కాసేపు ఏడుస్తుంది. ఆ తర్వాత డాక్టర్ వచ్చి ఒక ఇంజెక్షన్ ఇవ్వగానే కాసేపు పడుకుంటుంది. మరో గంట తర్వాత మెలకువ వస్తుంది ఆమెకు. బద్రీనాథ్, చూడమ్మా, నీ సమస్య ఏంటో నాకు తెలీదు. నువ్వు చెప్తే నాకు తెలుస్తుంది. అప్పుడే నేను నీకు సహాయం చేయగలను. వయసులో ఉన్న పిల్లవి, అందుకే వదిలేసి వెళ్ళలేక నీకు కాపలా కాస్తున్నాను. కాలం అసలే బాగాలేదు. చెప్పు తల్లి, మా అమ్మవి కదూ, ఎవరు నువ్వు? మీ వాళ్ళు ఎక్కడ ఉంటారు? ఎక్కడి నుంచి వచ్చావు? అసలెవరు? నీ పేరేంటి అని అడగగానే తన గురించి అంతా చెప్తుంది. నాకు తండ్రి అంటే ఏంటో తెలీదు, కానీ మీరు నాకు తండ్రి లాంటి వాడిని అన్నారు ట్రైన్లో. ఆ ఒక్క మాట మీద నమ్మకంతో చెప్పాను అంటూ రెండు చేతులు జోడించింది. నాకు ఎవరూ లేరు, నేను అనాథను అంటూ గట్టిగా ఏడుస్తుంది ఆ తర్వాత ఆ అమ్మాయి. ఈ తండ్రి ఉండగా నువ్వు అనాథవి కాదు. నాతో వస్తావా? నాకు ఒక కూతురుంది, ఆమెతో పాటు నువ్వు కూడా. నేను ఒక అనాథాశ్రమం నడుపుతున్నాను. నీకు అక్కడ బాగుంటుంది. ఎలాంటి భయమూ వద్దు. చదువుకుంటాను అంటే నేనే చదివిస్తాను. వస్తావా అని బద్రీనాథ్ అడిగితే సరే అంటూ తల ఊపింది. ప్రస్తుతం నీ బ్రతుకుపైన భరోసా ఇవ్వాలని, నీ గతం తాలూకు ప్రభావం భవిష్యత్తుపై పడకూడదని నీ పేరు మార్చాను. లోకానికి నువ్వు నా మేనగోడలిగా పరిచయం చేశాను. నీ చీకటి బతుకులో వెలుతురు నింపి మంచి జీవితాన్ని అందించాలని ఆరాటపడ్డాను. కానీ నువ్వు వెళ్ళిపోయి నా మిగిలిన జీవితం అంధకారమయ్యింది తల్లి. కానీ నా ప్రాణం ఉన్నంత వరకు నిన్ను వెతుకుతూనే ఉంటానని కంట్లోంచి కన్నీళ్లు రాలిపోతుంటే తనపై తానే ఒట్టేసుకుంటూ బద్రీనాథ్. మాధవి నిలయం గడప ముందు నిలబడిన చైతన్య గీతకు దిష్టి తీసి ఆరతి ఇచ్చింది గంగ. లోపలికి రాగానే సరోజిని చైతన్య దగ్గరికి వెళ్ళి నుదుటిపైన ముద్దు పెట్టి, నాకు చాలా సంతోషంగా ఉందన్న మీ ఇద్దరిని ఇలా చూస్తుంటే అని మరొకసారి తృప్తిగా చూసుకుంది. సరే అత్త, ఇక నువ్వు రెస్ట్ తీసుకో అంటూ మాధవి వైపు చూసి ఒక జీవం లేని నవ్వు నవ్వి పైకి వెళ్ళిపోతాడు చైతన్య. గీత కూడా వెనకాలే వెళ్తుంది చైతన్య రూమ్కి. రూమ్లోకి వెళ్ళగానే చైతు తన మెడలోని పూలదండ తీసి సోఫాలో విసిరేస్తాడు. అది చూసి గీత బాధగా అనిపిస్తుంది. వెంటనే షర్ట్ విప్పబోతున్న వాడు వెనక్కి గీతని చూసి, నువ్వేంటి నా రూమ్లో అంటాడు. బావా అది మమ్మీ అనే మాట కంప్లీట్ కాకముందే ఆపు అన్నట్టుగా చెయ్యి చూపించి, అత్త మెట్లెక్కి పైకి రాదు, నువ్వు నా రూమ్లో ఉండాల్సిన అవసరం లేదు, ఏదైనా పక్క రూమ్ చూసుకో అంటాడు. ఆ మాటకి ఎక్కడలేని కోపం వస్తుంది గీతకి. అయినా తమాయించుకొని, సారీ బావా, నాకు నిన్ను ఇబ్బంది పెట్టాలని లేదు కానీ అనగానే, ప్లీజ్ లీవ్ it గీత, మాట్లాడడం ఇష్టం లేనట్టుగా అన్నాడు చైతన్య. కంట్లోంచి వాటర్ వస్తుండగా చటుక్కున తిరిగి వెళ్ళిపోతుంది గీత. నీ రూంలోకి రావడం కూడా ఇష్టం లేని మనిషిని పెళ్ళెలా చేసుకున్నావు? అప్పుడే వచ్చిన మాధవి అడుగుతుంది చైతన్యని. ప్లీజ్ మా, ఇంతకంటే మాట్లాడడానికి టాపిక్ లేదా నీ దగ్గర అని చిరాకుగా అంటూ వాష్రూంలోకి వెళ్ళాడు. నీ సంతోషం నీకు అవసరం లేదేమో, నా కొడుకు సంతోషం నాకు కావాలి అని గట్టిగా అరిచింది మాధవి. చైతు ఆ మాటలు విని వెంటనే బయటికి వచ్చి మాధవిని హగ్ చేసుకొని కాసేపు ఏడుస్తూ ఉండిపోయాడు. చూడు నాన్న, ఏదైనా కోల్పో జీవితంలో, కానీ ధైర్యాన్ని కోల్పోకు. ఎందుకంటే పోగొట్టుకు ఏదైనా ధైర్యమే నీకు తిరిగి ఇస్తుంది. వెతుకు, తను దొరికే వరకు, నువ్వు అలిసే వరకు వెతుకు, ఓటమి మాత్రం ఒప్పుకోకు. వెతికితే భగవంతుడే దొరుకుతాడు, ఆయన భక్తురాలు దొరకదా? నీ ప్రేమ నిజమైనప్పుడు మిమ్మల్ని ఎవరూ వేరు చేయలేరు అంటుంది మాధవి. Thank you mom, నువ్వు నన్ను అర్థం చేసుకోవేమో అని భయపడ్డాను అంటాడు చైతన్య. సరే నాన్న, నువ్వు ఫ్రెష్ అప్ అయి రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి కాఫీ పంపిస్తా అంటూ బయటికి వచ్చేస్తుంది మాధవి. కొడుకు బాధ నుంచి బయటపడి పెళ్లి చేసుకున్న అమ్మాయితో సుఖంగా ఉండమని చెప్పాలి కానీ ఇలా మాట్లాడతారా అత్త అని అక్కడే ఉండి వారి మాటలు విన్న గీత అడిగింది మాధవిని.
నా కొడుకుతో నేను ఎలా మాట్లాడాలో అప్పుడే నువ్వు నాకు నేర్పిస్తున్నావా గీత అని అడిగింది. అది కాదత్తా, జరిగిందేదో జరిగిపోయింది, వదిలేయొచ్చు కదా అని అడగగానే, వదిలేయడానికి అది జ్ఞాపకం కాదు, వాడి జీవితం, అందుకే వెతుక్కోమన్నా వాడి జీవితాన్ని అంది మాధవి. మీరంటే మాత్రం వెళ్ళిపోయింది తిరిగి వస్తుందా? చైతన్య తను వస్తుంది అనే ఆలోచనలోనే ఉంటే నా జీవితం ఏమైపోతుంది, నేను అతని భార్యను అంటుంది గీత. చాటుగా తల్లి కొడుకుల మాటలు విన్నప్పుడే నాకు సరైన కోడల్వి కాలేకపోయావు, ఇక వాడికి భార్యవి ఎలా అవుతావు గీత అంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోయింది మాధవి. కోపంగా తన గదిలోకి వెళ్ళి ఫ్లవర్ వాస్ కింద కొట్టి ఏడుస్తూ ఉండిపోయింది గీత కాసేపు మాధవి మాటలకు. ఆ తర్వాత తనకు తానే ధైర్యం చెప్పుకొని బయటికి వచ్చింది ఎప్పటిలా. తిరువనంతపురం ఒక గదిలో మోకాళ్లపై తల పెట్టుకొని కూర్చుంది ఒక అమ్మాయి. అప్పుడే డోర్ తెరుచుకోవడంతో నెమ్మదిగా అటువైపు చూసింది తలెత్తి. ఒక ప్లేట్లో ఫుడ్ తీసుకొని ఎప్పుడూ తీసుకొచ్చే అమ్మాయి తీసుకొచ్చి ముందు పెట్టి తినమని సైగ చేసి వెళ్ళిపోయింది. ఎప్పటిలానే గదికి లాక్ పెట్టారు. ఇక రాత్రి భోజనానికి తీస్తారు డోర్. ఐదు నెలలుగా ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు ఎండిపోయాయి. అరిచి అరిచి గొంతు పూడుకుపోయింది. మనసులో ఒకటే ప్రశ్న, అసలు ఎవరు వీళ్ళు, నన్నెందుకు బంధించారు? కానీ నాకు నేను అర్థం చేసుకున్నది ఒక్కటే, వీళ్ళు నన్ను విడిచిపెట్టరు. ఆ రోజు మామయ్య చెప్పినట్టు నేను బయటికి వెళ్లకుండా ఉండాల్సింది అని గతంలోకి వెళ్ళింది నివేద. ఫ్లాష్ బ్యాక్. చైతన్య ఢిల్లీకి వెళ్ళి అప్పుడే వన్ వీక్ కంప్లీట్ అయ్యింది. ఆఫీస్కి వెళ్ళిన తనకు ప్రత్యేకంగా పెద్దగా వర్క్ ఉండడం లేదు. చైతన్య కాల్ చేయడం లేదు, బహుశా బిజీ ఏమో. ఎప్పుడో ఒకసారి కాల్ చేసినా ఎలా ఉన్నావు, తిన్నావా, జాగ్రత్త అని చెప్పి ఫోన్ పెట్టేస్తున్నాడు. అతని ఆలోచనలతో గోర్లు గిల్లుకుంటున్న తన క్యాబిన్లోకి శశి వచ్చాడు. May I come in Bobby అంటూ. తను నవ్వుతూ రా అంది. వదిన లంచ్ చేద్దాం పద, ఆకలేస్తుంది బాగా అన్నాడు శశి. నాకు ఆకలిగా లేదు శశి, నువ్వు తిను అంటుంది వేద. నాకు తెలుసు ఇది రొటీన్ డైలాగ్ అంట కదా నీది, అందుకే అన్నయ్య నువ్వు తినే వరకు నన్ను తినొద్దు అని ఆర్డర్ వేశాడు. కనీసం నా పైన జాలి చూపించు ప్రాధేయపడ్డాడు శశి.
సరే పద, నువ్వు ఏడిస్తే మళ్ళీ మీ అన్నయ్య ఫీల్ అవుతాడు అంది. అబచ్చా, అంత లేదు, ఇప్పుడు మా అన్నయ్య ఫీలింగ్స్ అన్నీ మీ మీదే ఉన్నాయి, మా మీద ఎందుకు ఉంటాయి అంటూ టీజ్ చేశాడు శశి. సరే పద అంటూ వెళ్తుంది. భాస్కర్, శశి, వేద కలిసి లంచ్ కంప్లీట్ చేస్తారు. అప్పుడు చెప్తుంది వేద, నేను టూ డేస్ ఆఫీస్కి రాను, హోమ్లో పిల్లల్ని కలిసి చాలా రోజులైంది, సార్ లేనప్పుడు నేను లీవ్ తీసుకుంటాను అని. దానికి వాళ్ళు ఓకే అంటారు. నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్ళడం లేదు కాబట్టి లేటుగా లేస్తుంది. ఇంట్లో బద్రీనాథ్, నివేద ఇద్దరే ఉండడంతో త్వరగా పని ముగించుకొని హోమ్కి వెళ్తుంది. చాలా రోజుల తర్వాత వేదని చూసిన హోమ్ పిల్లలు ఆనందంతో కేరింతలు కొడతారు. వాళ్ళతో కాసేపు ఆడుతుంది. తర్వాత లంచ్ చేస్తారు. ఆ చేసిన తర్వాత పిల్లలందరికీ డ్రాయింగ్ నేర్పిస్తాను అనుకుంటుంది. కానీ వాళ్ళ దగ్గర పెయింటింగ్స్, కలర్స్ అన్నీ అయిపోయాయి. అవి తీసుకురమ్మందామంటే బాబురావు ఉండడు. ఏదో పని మీద బయటికి వెళ్ళాడు కార్లో. అతని స్కూటీ ఉంది. నిర్మలమ్మ దగ్గర కీ తీసుకొని పక్కనే వెళ్ళి స్టేషనరీలో కలర్స్ తీసుకొని వస్తా అంటుంది. ఇంత ఎండలో ఎందుకు వెళ్తావు? సాయంత్రం వరకు బాబురావు వస్తాడు. లీవ్లో ఉన్నావు కదా, రేపు నేర్పించు, ఎండ ఎక్కువగా ఉంది, బయటికి వెళ్ళకు అంటాడు బద్రీనాథ్. సరే అనుకుంటుంది. కానీ పిల్లలు గొడవ పెడతారు. ఇప్పుడే వస్తాను మామయ్య అంటూ స్కూటీ తీసుకొని బయటికి వస్తుంది వేద. దారిలో ఒక బ్లాక్ సుమో తనని ఫాలో అవుతున్నట్టుగా అనిపిస్తుంది. మళ్ళీ అంతలోనే నన్నెందుకు ఫాలో చేస్తారు అనుకుని లైట్ తీసుకుంటుంది వేద. స్టేషనరీ ముందు ఆగి కావలసిన వస్తువులన్నీ తీసుకొని రిటర్న్ అవుతుంది. అలా మెయిన్ రోడ్ నుంచి కాలనీలోకి ఎంట్రీ అయ్యే రూట్లో టర్న్ అవుతుంది. ఆఫ్టర్నూన్ టైం కావడం వల్ల కాలనీలో పెద్దగా రాకపోకలు ఉండవు. ఒక మూల మలుపు వెళ్ళగానే ఎదురుగా బ్లాక్ కలర్ సుమో వచ్చి ఆగింది. ఇదేంటి నాకు అడ్డుగా వచ్చి ఆగింది అనుకునే లోపే ఒక నలుగురు అందులోంచి దిగి తనని పట్టుకోవడం జరిగిపోయింది. ఒక వ్యక్తి తన ఫేస్ పై ఏదో ప్రెస్ చేశాడు. అంతే, తనకు గుర్తు. కట్ చేస్తే తనకి కళ్ళు తెరవాలని ప్రయత్నించింది. కానీ తల భారంగా ఉంది. కాసేపు అలాగే పడుకొని నెమ్మదిగా కళ్ళు మత్తు పోసాగింది. పూర్తిగా స్పృహలోకి వచ్చేసరికి ఒక రూమ్లో కాళ్ళు చేతులు కట్టేసి నేలపై పడి ఉంది వేద.
చాలాసేపు అరిచింది ఏడుస్తూ. ఎవరు మీరు, ఎందుకు తీసుకొచ్చారు, నన్ను వదిలేయండి, మా మామయ్య దగ్గరికి వెళ్ళిపోతాను అంటూ ఒక రెండు గంటలు అరిచి అరిచి అలాగే ఉండిపోయింది. అప్పుడొచ్చాడు ఒకతను, నల్లగా పొడుగ్గా చూడ్డానికి భయంకరమైన ముఖ కలవలికలతో. అప్పుడు వచ్చాడు ఒకతను, నల్లగా పొడుగ్గా చూడడానికి భయంకరమైన ముఖ కలవలికలతో. అతను రాగానే అతని వెనుక ఉన్న వాళ్ళిద్దరూ ఆమె కాళ్ళు చేతుల కట్లు తీసేశారు. అప్పుడు వేదను కరెక్ట్గా కూర్చోబెట్టి, చూడు నువ్వు ఎంత అరిచి గీపెట్టి పెడబొబ్బలు పెట్టినా నిన్ను మాత్రం వదలది లేదు. అలా అని నిన్ను ఏదో చేస్తామని కూడా నువ్వు భయపడకు. టైంకి ఫుడ్ పెడతాము, తిను. పక్కన వాష్రూమ్ ఉంది, యూస్ చేసుకో. నాలుగు రోజులు హోటల్లో ఉన్నట్టుగా ఉండి వెళ్ళిపో. అంతకు మించి ఎక్స్ట్రాలు ఏవైనా చేశావంటే కాళ్ళు చేతులు తీసేసి రోడ్డు మీద పడేస్తాను అన్నాడు చాలా గంభీరంగా. ప్లీజ్ నన్ను వదిలేయ్, నీ కాళ్ళు పట్టుకుంటా, ప్లీజ్ మా ఇంటికి వెళ్ళాలి, వదిలేయ్ అంటూ ఏడుస్తూ బతిమాలింది అతన్ని వేద. కోపంగా ఆమె జుట్టు పట్టుకొని, యాసిడ్ బాటిల్ తీసుకురారా, ఇది చెప్తే వినేలా లేదు, దీని ముఖాన్ని యాసిడ్తో కడిగేద్దాం అంటూ అరుస్తాడు. ప్లీజ్ నన్ను వదులు, ప్లీజ్ నన్ను వదులు అని ఏడుస్తూ బతిమాలింది భయంతో వేద వణికిపోతూ. అలా రా దారికి, ఎక్కువ చేశావంటే ఇప్పుడే ఇక్కడే పాతేస్తా. నువ్వు ఎంత సైలెంట్గా ఉంటే అంత తొందరగా వదిలేస్తా, లేదు ఏడ్చి గీ పెడితే అస్సలు. రేయ్ దీన్ని కాళ్ళు చేతులు మళ్ళీ కట్టేయండిరా అంటూ వెళ్ళిపోయాడు. అలా ఒకటి రెండు నెలలు అక్కడే ఉంచారు. అక్కడ ఉన్నప్పుడు ఒకసారి ఫుడ్ పెట్టడానికి వస్తే పారిపోవడానికి ట్రై చేశాను. అప్పుడు ఆ నల్లటి వ్యక్తి నన్ను బెల్టుతో చాలా కొట్టాడు. గొడ్డును బాదినట్టు బాదాడు. ఆ దెబ్బలకు తట్టుకోలేక కింద పడిపోయాను నేను. అతని మనుషులు వచ్చి ఆపారు అతన్ని, ముత్తు అన్నా వదిలేయి, ముత్తు అన్నా వదిలేయి అని. నాకు అప్పుడు తెలిసింది అతని పేరు ముత్తు అని. అక్కడి నుంచి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పడేశారు. నాకు అర్థమైంది ఏంటంటే నేను హైదరాబాద్లో లేను. నాకు తెలిసి నేను రాష్ట్రం కూడా మారిపోయాను. ఎందుకంటే ఇక్కడ మొత్తం తమిళమో లేక కన్నడమో మాట్లాడుతున్నారు. వాళ్ళ భాష నాకు అర్థం కావడం లేదు. నన్ను పది పదిహేను రోజులకు ఒక్కసారి వచ్చి చూసిపోతూ ఉంటాడు ముత్తు. నాకు ఫుడ్ పెట్టాక మళ్ళీ డోర్ ఓపెన్ చేశారు. బహుశా ముత్తు వచ్చాడేమో అనుకొని లేచి నించున్నాను. నిజంగానే ముత్తు వచ్చాడు.
అతను రాగానే కాళ్ళు పట్టుకున్నాను. అన్నా ప్లీజ్, ఇంకెన్ని రోజులు నన్ను బంధిస్తారు? నన్ను మా ఇంటికి వెళ్ళనివ్వండి, మా మామయ్య దగ్గరికి ప్లీజ్. నువ్వు వదిలేస్తే నీ పేరు కూడా నేను ఎవరికి చెప్పను, నీ మీద ఎలాంటి కంప్లైంటు ఇవ్వను, వదిలేయ్ అంటూ కాళ్ళు పట్టుకొని అన్నాను. ఎప్పుడూ చేసే ప్రయత్నమే మళ్ళీ చేశాను. ఈసారైనా అతని గుండె కరుగుతుందేమో అని ఆశ. అతను నా భుజంపై చేయి పెట్టి లేపాడు. నేను ఏడుస్తూనే భయంగా అతని వైపు చూశాను. అతని కళ్ళల్లో ఏదో బాధ కనిపించింది నాకు. నెమ్మదిగా ఫోన్ తీసి నాకు చూపించాడు. నా గుండె అగ్నిపర్వతంలా బద్దలై లావాలా నా కంట్లోంచి కన్నీళ్లు కారిపోతున్నాయి ఒక్కసారిగా. భూమి చీల్చుకొని నన్ను అందులోకి తీసుకుంటే బాగుంటుందేమో అనిపించింది ఆ క్షణం అది చూసి. అతని చేతిలో ఫోన్ తీసుకుని చైతన్య పెళ్లి ఫోటో చూస్తూ కూర్చుండిపోయాను. కంట్లోంచి కన్నీళ్లు కారి కారి కళ్ళు మసకగా మారాయి. స్పృహ తప్పుతున్నాను. నా మనసు నాకు చెప్తుంది, నీ ప్రపంచం నీకు దూరమైపోయింది అని. ఇక స్పృహ తప్పిపోయాను. లేదు, నీ ప్రపంచం నీకు దూరం కాలేదు. నువ్వు లేకుండా నాకంటూ ప్రపంచం ఎక్కడ ఉంది? నువ్వే నా ప్రాణం, నువ్వే నా శ్వాస వేద అంటూ నిద్రలోంచి ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు చైతన్య. చూస్తే అర్ధరాత్రి ఒంటి గంట. లేచి ఫేస్ వాష్ చేసుకొని వచ్చి కూర్చున్నాడు. బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు చైతన్య. హాయ్ అండి, చాలామందికి నా పైన కోపం వచ్చి ఉంది నాకు అర్థమవుతుంది. దీన్ని బట్టి చెప్పొచ్చు ఈ సీరియల్ మీకు ఎంతగా నచ్చిందని. కానీ అన్ని సీరియల్స్ ఒకేలా ఉండేవి కదా, కాబట్టి కొంచెం చేంజ్ అనేది ఉంటుంది. మొత్తానికి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. స్పెషల్లీ చైతన్య వేద క్యారెక్టర్లు మీకు చాలా ఇష్టమని నాకు తెలిసింది. నచ్చినా నచ్చకపోయినా తప్పకుండా వింటూ ఉండండి. ఎందుకంటే ఏ ఒక్క ఎపిసోడ్ తోటి సీరియల్ మొత్తంని అంచనా వేయలేం. మీకు ఇంతవరకు నచ్చిన సీరియల్ ఇక ముందు కూడా బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి వింటూ ఉండండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చకపోయినా నచ్చినా నాకు కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.